Hello friends, welcome to my channel. కర్ణాటకలోని ధర్మస్థల ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఒక కుగ్రామం పేరు. ధర్మస్థలలో సుమారు 15 ఏళ్లలో చోటు చేసుకున్న అసహజ మరణాల రికార్డులు కనిపించకుండా పోయాయి. ఈ విషయాన్ని సమాచార హక్కు చట్టం కింద ఓ కార్యకర్త వెలుగులోకి తీసుకొచ్చారు. తాను 100కు పైగా యువతులు, మహిళల మృతదేహాలను పూడ్చిపెట్టానని ఓ పారిశుద్ధ్య కార్మికుడు చేసిన ప్రకటన కర్ణాటక రాష్ట్రాన్ని కుదిపేసిన సంగతి మనకు తెలిసిందే. ఇదే సమయంలోనే ఈ విషయం కూడా బయటకు రావడం గమనార్హం. బెల్తంగడి పోలీసులు 2000 2015 మధ్య అసహజ మరణాల రికార్డులను ఒక పద్ధతి ప్రకారం తొలగించినట్టు ఆర్టీఐ కింద చేసిన దరఖాస్తులో వెల్లడైంది. ఈ మేరకు అన్యాచురల్ డెత్స్ రిజిస్టర్లో ఆ వివరాలున్నాయని ఒక ఆంగ్ల పత్రిక కథనంలో పేర్కొన్నది. ఇదే సమయంలో పెద్ద సంఖ్యలో అనుమానాస్పద, లెక్కలకు రాని మరణాలు చోటు చేసుకున్నట్టు ఆరోపణలున్నాయి. తాజాగా ఆర్టీఐ కార్యకర్త జయంత్ సిట్ వద్ద ఫిర్యాదు చేశారు. ఓ యువతి మృతదేహాన్ని అక్రమంగా పాతిపెట్టడం తాను చూశానని, అధికారులు అక్కడే ఉన్నారని దానిలో పేర్కొన్నారు. దీంతో సిట్ ఫిర్యాదు నమోదు చేసి ఆ మృతదేహాన్ని వెలికితీసే ప్రయత్నం చేస్తున్నది. దీంతో పాటు పోలీసుల తీరును తెలుసుకోవడానికి జయంత్ చాలా కాలంగా ఆర్టీఐని ఉపయోగించుకుంటున్నారు. ఆచూకీ గల్లంతైన వ్యక్తులు వారి ఫోటోలను తాను చాలా కాలం కిందటే బెల్తంగడి పోలీసులకు అడిగినట్లు చెప్పారు. కానీ తమ వద్దన్న పత్రాలు, పోస్టుమార్టం రిపోర్టులు, వాల్ పోస్టర్లు, నోటీసులు, ఫోటోగ్రాఫులు సాధారణ పరిపాలన పరమైన ఆదేశాల మేరకు డిస్ట్రాయ్ చేసినట్టు చెప్పారన్నారు. దీంతో ఆగస్టు 2వ తేదీన సిట్ వద్ద ఫిర్యాదు నమోదు చేసినట్టు చెప్పారు. గతంలో ఓ యువతి మృతదేహం పోలీసుల దొరకగా దాని నిబంధనలను ఉల్లంఘించి ఘోరంగా పాతిపెట్టారని, ఇప్పుడు మృతదేహం అవశేషాలు దొరికినా వాటిని ఎవరితో పోలుస్తారని ఆయన ప్రశ్నించారు. ధర్మస్థలంలో తాను 100కు పైగా యువతుల మృతదేహాలను ఖననం చేశానని ప్రకటించిన ఒకప్పటి పారిశుద్ధ్య కార్మికుడు చూపించిన 9, 10వ పాయింట్లో నిన్న శనివారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు తవ్వకాలు జరిగినాయి. 9వ ప్రాంతంలో తాను 7 మృతదేహాలను ఖననం చేసినట్లు చెప్పడంతో కార్మికుల సాయంతో మధ్యాహ్నం వరకు మెల్లగా తవ్వకాలు చేశారు. అక్కడ ఏం దొరకలేదు. దీంతో మినీ బుల్డోజర్తో పనులు చేయించారు. అక్కడ కూడా ఏం లభించకపోవడంతో 10వ ప్రాంతానికి వెళ్ళి అక్కడ తవ్వకాలు చేస్తున్నారు. మొత్తానికి ఒక 450 వరకు అనుమానాస్పద మృతదేహాలు ధర్మస్థల పరిసర ప్రాంతాల్లో దొరకడం ఉన్నాయనే ఒక ఆరోపణలు సంచలనం సృష్టించిన సంగతి మనకు తెలిసిందే. ప్రస్తుతం ఈ అంశం కర్ణాటక రాష్ట్రంతో పాటు దేశాన్ని కూడా కుదిపేస్తున్నది. ఈ నేపథ్యంలోనే.